Tenali YSR Congress party కార్యాలయంలో డిజిటల్ బుక్ను మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పడుతున్న ఇబ్బందులు, ఎదుర్కొంటున్న అన్యాయాలని డిజిటల్ బుక్లో పొందుపరచనున్నారు. డిజిటల్ బుక్ యొక్క ఆవశ్యకత, అవసరాన్ని ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ తెలియజేశారు. దేశ చరిత్రలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం ఒక చరిత్రని, సంక్షేమానికి నిర్వచనం వైసీపీ అని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. సోమవారం వైసీపీ కార్యాలయంలో డిజిటల్ బుక్ QR కోడ్తో ఉన్నటువంటి పోస్టర్ని రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చిన మొదటి 6 నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులపై కూటమి నాయకులు చేసిన చేస్తున్న వికృతం అంతా ఇంతా కాదని అన్నారు. tenali నియోజకవర్గంలో ఆనాడు సోషల్ మీడియా అజయ్ ఇంటిపై దాడి చేయటమే కాక పనిచేస్తున్న వ్యక్తులపై అమానుషమైన దాడి చేసి కేసులు పెట్టడం జరిగిందని గుర్తు చేశారు. అలాగే తాను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చేసిన శంకుస్థాపనలు అదే సమయంలో ప్రారంభించినవి ధ్వంసం చేయటం జరిగిందని అన్నారు. tenaliలో ఏనాడు ఆ సంస్కృతి లేదని, ఏ పార్టీ గెలిచినా ఓడినా ఇటువంటి విధ్వంసకర చర్యలు జరగలేదని చెప్పారు. ఇప్పుడు కూడా వైసీపీ పార్టీ శ్రేణులను ఇబ్బందులు పెట్టడం, కేసులు పెట్టి అవస్థలకు గురి చేసినటువంటివి జరుగుతున్నాయని చెప్పారు. డిజిటల్ బుక్ కార్యకర్తలపై దాడి చేసిన వారు, ఇబ్బందులు పెట్టిన వారి వివరాలు దీనిలో పొందుపరచడం జరుగుతుందని, ఇవి ఎక్కడికి పోవని ఆయన చెప్పారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత చట్ట ప్రకారం ఎలా అయితే శిక్షించాలో అలా చేస్తామని అన్నారు. అన్యాయంగా, అక్రమంగా సంబంధం లేని వ్యక్తులతో దాడి చేయించి ఆనందపడుతున్న వ్యక్తులను వదిలేది లేదంటూ మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ స్పష్టం చేశారు. అంతకుముందు QR కోడ్తో ఉన్నటువంటి డిజిటల్ బుక్ పోస్టర్ని రిలీజ్ చేశారు. ఇదే విధంగా నాయకులు కూడా స్పందించారు. కూటమి ప్రభుత్వం నాయకులు చేస్తున్న అన్యాయాన్ని డిజిటల్ బుక్లో పొందుపరుస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో గులాం రసూల్, కళ్ళం వెంకటప్పరెడ్డి, చెన్నుబోయిన శ్రీను, జెడ్పీటీసీ పిల్లి ఉమాప్రణతి, ఆళ్ల ఉత్తేజ్ రెడ్డి, కొంగర మంజీరా, మైలా విజయనాయుడు, ఉన్నవ అనీషు, బండ్లమూడి నాని, పల్లె రోహిత్ శామ్యుల్, పెదలంక వెంకటేశ్వరరావు, గుంటూరు గోపి, కుర్రా జశ్వంత్ యాదవ్, పఠాన్ అసద్, నీలి అజయ్, కటివరపు దేవానంద్, షేక్ దుబాయ్ బాబు, కటారి హరీష్, కోలవాసు, మల్లిపోయిన రాము, షేక్ షరీద్, ఎస్కే కాజా, కార్తికేయ, మన్నవ శాంతిశ్రీ, షేక్ జహీరా, షేక్ ఇస్రత్, ఇందిరా ప్రియదర్శిని, తమ్మా సుజాతరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావమే ఒక చరిత్ర. ఎందుకంటే ఇది జనం ఏర్పాటు చేసిన పార్టీ, నాయకులు ఏర్పాటు చేసిన పార్టీ కాదు. రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక పార్టీని ఏర్పాటు చేసి ఆ పార్టీ మొదటి ఎలక్షన్లో ఓడిపోయినా రెండో ఎలక్షన్లో 151 సీట్లతో చరిత్ర సృష్టించింది. అలాగే సంక్షేమం అనే దానికి ఒక నిర్వచనం బిఫోర్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాలు, ఆఫ్టర్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. సంక్షేమాన్ని ప్రజలకు చేరవేయటంలో కానీ ఒక రాజకీయ పార్టీ విలువ ఏంటి అంటే మేనిఫెస్టో. మేనిఫెస్టోని తూచా అమలు చేసిన రాజకీయ పార్టీ బహుశా దేశ చరిత్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే. ఈరోజు ఈ రాష్ట్రంలో ఎక్కడైతే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తను కానీ వైఎస్ఆర్ పార్టీ అభిమాని కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక విచ్చలవిడిగా దాడులు చేయటం, ఇళ్ల మీద దాడులు చేయటం, సోషల్ మీడియా వర్కర్స్ని భయపెడతాం, వాళ్ళ మీద కేసులు పెడతాం. బహుశా నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన ఈ 77 సంవత్సరాల్లో ఎప్పుడూ జరగని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2 సంవత్సరాల్లో మొదటి 6 నెలల్లో వాళ్ళు చేసిన వికృతం బహుశా రాష్ట్ర రాజకీయాల్లో ఎవరూ చేయలే, ఎవరు చూడలే. కానీ ఈరోజు అన్యాయానికి గురవుతున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్త కోసం రూపొందిన డిజిటల్ బుక్ ఈ QR కోడ్ని 25వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు మా అందరి సమక్షంలో దీని యొక్క ఆవశ్యకత, అవసరం తెలియజేసి ఆయన ఇనాగ్రేట్ చేస్తే నియోజకవర్గాల్లో, మరి ముఖ్యంగా ఈరోజు మన tenali నియోజకవర్గంలో దీన్ని ఈరోజు ఇనాగ్రేట్ చేస్తూ ఉన్నాం. ఈ డిజిటల్ బుక్ ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరన్నర కాలంలో మరి ముఖ్యంగా మొదటి 6 నెలల్లో ఏమైతే తీసుకొచ్చారో, ఉదాహరణకి tenali నియోజకవర్గాన్ని మనం తీసుకుందాం. వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియాకు పనిచేస్తున్న అజయ్ కానీ, అజయ్ వాళ్ళ ఇంటి మీద దాడి, అలాగే వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియాలో పనిచేస్తున్న అనేక మంది గ్రామాల్లో కానీ పట్టణంలో కానీ పనిచేస్తున్న వాళ్ళ మీద దాడి, కేసులు. అలాగే వైఎస్ఆర్ పార్టీ హయాంలో, అంటే నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అనేక కార్యక్రమాల్లో శంకుస్థాపన, ఓపెనింగు, అంటే రెండు నేను శంకుస్థాపన చేసి నేను ఓపెన్ చేసి వాటిని ధ్వంసం చేయటం, ఇలా నాకు తెలిసి tenali నియోజకవర్గంలో ఏ పార్టీ గెలిచినా ఏ పార్టీ ఓడిపోయినా ఇంతవరకు మొన్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జరిగిన విధ్వంసం తెనాలిలో ఏ రాజకీయ పార్టీ ఏ ఎమ్మెల్యే కూడా ఆయన టైంలో జరగల. మొన్న మాత్రం తెనాలిలో జరిగింది. ఇప్పుడు కూడా అనేక రకాలుగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్ని, వైఎస్ఆర్ పార్టీ ప్రోగ్రాం జరుగుతున్న అనేక రకమైన ఇబ్బందుల్ని క్రియేట్ చేయటం, కార్యకర్తల్ని, నాయకుల్ని, పార్టీ సింపథైజర్ని, వైఎస్ఆర్ అభిమానుల్ని అందరినీ కాపాడుకునే క్రమంలో ఈ డిజిటల్ బుక్ ద్వారా ఎక్కడైతే అది గ్రామమైనా పట్టణమైనా ఎక్కడైతే ఒక కార్యకర్తని అన్యాయంగా కేసు పెట్టినా, ఒక కార్యకర్త మీద దాడి జరిగినా, కూటమి ప్రభుత్వంలో ఎవరైనా కానీ దాడి చేసినా, ఎందుకంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడితే కేసు తీసుకోవట్లా, వీళ్ళు దాడి చేసి వాడిని మళ్ళీ స్టేషన్కి పిలిపించటం, సందర్భం లేని వ్యక్తుల చేత దొంగ కేసులు పెట్టియటం, ఎప్పుడో కొత్తగా తీసుకొచ్చారు. నేను ఆ మధ్య కూడా చెప్పా, మనోభావాలు దెబ్బతిన్నాయని. 20 సంవత్సరాల క్రితం మాట్లాడిన మాటకు మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి ఇప్పుడు కేసులు తీసుకొచ్చారు. ఇవన్నీ ఊరకనే బావు, చాలా జరుగుతాయి. అందరి మనోభావాలకి సమాధానం చెబుతాం. మీకే కాదు మనోభావాలు మాకు ఉంటాయి. మీరు 20 సంవత్సరాల నాటికి తీసుకొస్తే మేము 30 సంవత్సరాల నాటికి తీసుకొచ్చి మనోభావాలు ఎట్టుంటాయో చూపిస్తాం. మనోభావాలంటే అర్థం కూడా మీకు స్పెల్లింగ్తో స్పెల్లింగ్ చెప్పిస్తాం. మనోభావాలకు అర్థం ఎక్కడికి బావు మీరు చేసిన సంవత్సరం క్రితం జరిగిన దాడి, ఆ కార్యకర్త ఆ గాయం మారినా, వాడి మనసు మారినా, వాడికి జరిగిన అన్యాయం తప్పకుండా న్యాయం జరిగే విధంగా, న్యాయం జరగటం అంటే చట్ట ప్రకారం, చట్ట వ్యతిరేకంగా కాదు, మేము చట్ట ప్రకారం ఎలా అయితే శిక్షించాలో ఆ రకంగా, చట్టానికి అతీతంగా కాదు, మేము చట్టాన్ని చేతిలో తీసుకునే విధంగా కాదు. అధికారంలోకి వస్తాం, రేపు మేము సమాధానం చెబుతాం అన్న సంగతి అర్థం ఏంటంటే, వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎవరైతే అన్యాయంగా అక్రమంగా సంబంధం లేని వ్యక్తుల్ని, సంబంధం లేని అంశాల్ని అధికారం ముసుగుతో దొంగ కేసులో దాడి చేయటమో చేసిన పనుల్ని చట్టబద్ధంగా న్యాయబద్ధంగా వాటిని శిక్షించే విధంగా చేస్తాం తప్పగా మేమేదో అధికారంలోకి వస్తే చట్టాన్ని మేము చేతిలో తీసుకొని మేము రౌడీజం చేస్తామనో మేము కొడతామనో కాదు అర్థం. ఇది చాలా క్లారిటీగా చెబుతున్నాం. ఎవరైతే ఈరోజు పదవులు పొంది వారి ద్వారానే వాళ్ళందరికీ రేపు జనవరి నెలలో గుర్తింపు కార్డుని స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు అయిపోతూ ఉంటారు. భవిష్యత్తులో వైఎస్ఆర్ పార్టీ అధికారంకి వచ్చినాక వీళ్ళ చేతే పరిపాలన కూడా చేయించబోతూ ఉన్నాడు. ఇది ఎంతో గొప్ప పరిణామం. వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు నేను శాసనసభ్యుడిగా నేను గెలిచినప్పుడు ఎక్కడా కూడా ఇంత విధ్వంసం జరగల. ఇది tenali నియోజకవర్గ ప్రజలందరూ గమనించాల. ఇంత ఎక్కడా కూడా. కానీ కూటమి ప్రభుత్వం గెలిచినాక ఏం జరిగిందో అందరూ చూశారు. ఏ విధంగా పోలీసులు, ఏ రకంగా కూటమి నాయకులు విచ్చలవిడిగా రోడ్ల మీద, అలాగే సంక్షేమ కార్యక్రమం బోర్డుల మీద, బోర్డులు పెట్టిన పేర్ల మీద ఏ రకంగా కూలదోసింది, ఏ రకంగా వైఎస్ఆర్ పార్టీ కేడర్ని ఇబ్బంది పెట్టింది, కొట్టింది. డెఫినెట్గా వీటన్నిటిని డిజిటల్ బుక్లో నమోదు చేస్తాం. డెఫినెట్గా చెబుతున్నాం, వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ డిజిటల్ బుక్ పరిపాలనలో డిజిటల్ బుక్ కూడా భాగస్వామ్యం అయిద్ది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈరోజు.
దీని ఉద్దేశం ఒక్కటే, ఎవరైతే అన్యాయంగా పోలీసులు కానీ, అధికారులు కానీ, నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వారిని చట్టం ముందు ఉంచుతాం, చట్టం ముందు వారిని నిలబెడతామని చెప్పని ఒకే ఒక్క కాన్సెప్ట్తో ఈరోజు ఈ డిజిటల్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ అందరికీ ధైర్యాన్ని నింపుతూ.
మన పార్టీలో నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైతే ఇబ్బంది పడతా ఉన్నారో అది ఈ డిజిటల్ బుక్ ద్వారా జగన్ గారు మానిటర్ చేస్తారు. రేపు జగన్ గారు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కదానికి సమాధానం కార్యకర్త కన్నా ముందు ఆయన చెప్తాడని ధైర్యాన్ని ఇస్తూ ఈ డిజిటల్ బుక్ లాంచ్ చేయడం జరుగుతోంది. ఈరోజు ఇబ్బంది పడిన ప్రతి ఒక్కరికి అండగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరికి జగన్ గారి 2.0 లోడింగ్ ఉంది.
ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిజిటల్ బుక్ లాంచ్ చేయడం జరిగింది మన శివన్న గారి ఆధ్వర్యంలో. tenali కాన్స్టిట్యున్సీ సంబంధించి పబ్లిక్ గ్రీవెన్స్, ఎవరైనా కార్యకర్తలకు సంబంధించి ఏ గ్రీవెన్స్ అయినా, అంటే ఎటువంటి బాధలు, సమస్యలు, ఈ గవర్నమెంట్లో పడ్డ ఇబ్బందులు కావాలని టార్గెట్ చేసి అన్నీ మనం డిజిటల్ బుక్లో అప్లోడ్ చేసుకోవడానికి వెసులుబాటు కలిగించడం జరిగింది ఇవాళ. సో దీని మీద ఇన్ ఫర్దర్గా ప్రాపర్ యాక్షన్ ఉంటుందని మనం భావిస్తూ ఉన్నాం పార్టీ తరఫున.
ఈ డిజిటల్ యాప్ ద్వారా మన ప్రాబ్లమ్స్ అంటే కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారి దాకా చేరుకుంటుంది. నెక్స్ట్ వచ్చేది ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. ప్రతి ఒక్కరికి ఎవరైతే మన కార్యకర్తల్ని నాయకుల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళకి గట్టిగా శిక్షలు పడతాయని దాన్ని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం కానీ వాళ్ళ నాయకులు కానీ కార్యకర్తలు కానీ.